సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ రెండవ అధ్యాయము. హనుమంతుడు ఏమాత్రమూ అలసట చెందకుండా నూరు యోజనముల దూరము గల దక్షిణ సముద్రమును దాటి లంకాద్వీపంలో ప్రవేశించాడు. త్రికూట శిఖరము మీద నిలబడి లంకానగరమును చూశాడు. లంకానగరంలో ఉన్న అనేక రకములైన వృక్షజాతులు, పుష్పలతలను చూశాడు. అనేకములైన సరోవరాలు, ఉద్యానవనాలను చూశాడు. లంకానగరము మరొక అమరావతిని తలపిస్తూ ఉంది. లంకానగరమును పూర్వము విశ్వకర్మ నిర్మించాడు. ఆ లంకానగరము మొదట కుబేరునికి చెందినది. దాని చుట్టూ పెద్ద అగర్తను చూశాడు. లంకానగరము పర్వత శిఖరము మీద ఉండడం వలన గాలిలో తేలుతున్న పెద్ద నగరంలాగా ప్రకాశిస్తూ ఉంది. దానిలో తెల్లటి ఎత్తైన భవనములు, విశాలమైన వీధులు, వందల కొలది కోటబురుజులు, భవనముల మీద ఎగురు పతాకములు, ధ్వజములతో లంకానగరము దేవేంద్రుని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. ఈ రాక్షసులు సామదాన భేదోపాయాలకు లొంగరు. ఇంక యుద్ధమే శరణ్యము. యుద్ధము చేసి లంకను గెలవడం సాధ్యమయ్యేటట్టు లేదు. నేను, సుగ్రీవుడు, నీలుడు, అంగదుడు మేము నలుగురం మాత్రమే ఈ లంకానగరంలోనికి రాగలము. మరి మిగిలిన వారి సంగతేంటి? ముందు నేను పోయి సీత ఎక్కడున్నదో తెలుసుకోవాలి. అసలు సీత జీవించి ఉన్నదా లేదా అనే విషయం ధృవపరుచుకోవాలి. తరువాత యుద్ధం విషయం ఆలోచించవచ్చు అని తనలో తాను అనుకున్నాడు హనుమంతుడు. ఇప్పుడు లంకానగరంలోనికి ఎలా ప్రవేశించాలి? కాపలాగా ఉన్న రాక్షసులను ఏమార్చి ఏ రూపంతో ప్రవేశించాలి? నేను ఈ రూపంతో లోపలికి వెళితే రాక్షసులు పట్టుకుంటారు. కాబట్టి రాక్షసులను ఏ విధంగా వంచించి సీతను వెతకాలి అని ఆలోచిస్తున్నాడు హనుమంతుడు. కానీ హనుమంతుని ఆలోచనలు ఎంతకో ఒక కొలిక్కి రావడం లేదు. ఉపాయంతో కార్యం సాధించాలి అని అనుకున్నాడు. ఏవి చేసినా ఇతరుల కంట పడకుండా, కనీ కనిపించకుండా ఉన్న అతి చిన్న రూపమును ధరించి లంకలో ప్రవేశించాలి. సీతను వెతకాలి. రామకార్యము చెడిపోకుండా నెరవేర్చాలి. ఒంటరిగా ఉన్న సీతను చూసినప్పుడు ఎవరైనా చూస్తే ఏం చేయాలి? అసలు సీత కనబడిన తర్వాత ఆమె దగ్గరకు ఎలా వెళ్ళాలి? ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా మొత్తం కార్యం చెడిపోతుంది. స్థిరమైన మనసు లేకుండా పనులు చేస్తే ఆ పనులు చెడిపోవడం తథ్యం. నాకు అన్నీ తెలుసు అని అహంకరిస్తే ఆ అహంకారంతో తప్పులు చేయడం, ఆ కార్యం చెడిపోవడం జరుగుతుంది. నూరు యోజనముల సముద్రము దాటిన ఫలము చిన్న పొరపాటుతో సర్వనాశనమవుతుంది. అలా కాకుండా కార్యం ఎలా నిర్విఘ్నంగా నెరవేర్చాలి? పొరపాటున నేను రాక్షసుల కంట పడితే రాముని కార్యము సమూలంగా నాశనమవుతుంది. ఒకవేళ రాక్షస రూపంలో సంచరిస్తే అప్పుడు కూడా రాక్షసులు నన్ను గుర్తుపడితే రాక్షసులకు తెలియకుండా వాళ్లలో ఒక రాక్షసుడిగా లంకలో సంచరించడం అతి కష్టం. లంకలో రాక్షసులకు తెలియని ప్రదేశం లేదు, వారికి తెలియకుండా గాలి కూడా లంకలో చొరబడలేదు. నేను ఈ రూపంతో లంకలో ప్రవేశిస్తే రాక్షసులు నన్ను పట్టుకుని చంపుతారు. కాబట్టి అతి చిన్న రూపంతోనే ఈ రాత్రికి లంకలో ప్రవేశించాలి. రాక్షసులకు కని కనపడకుండా సీతను వెతకాలి. అదే ప్రస్తుత కర్తవ్యము. ఈ రాత్రికి లంకలో ప్రవేశించి రావణుని మందిరమంతా సీత కోసం వెతుకుతాను అని నిశ్చయించుకున్నాడు హనుమంతుడు. చీకటి పడేదాకా వేచి ఉన్నాడు. సూర్యుడు అస్తమించాడు. చీకట్లు నలుమూలలా అలుముకున్నాయి. అప్పుడు హనుమంతుడు అతి సూక్ష్మ రూపం ధరించాడు. దాదాపు ఒక మార్జాలమంత రూపం ధరించాడు. చకచకా ఎగురుతూ సుందరమైన నగరంలోనికి ప్రవేశించాడు హనుమంతుడు. లంకానగరాన్ని తేరిపారా చూశాడు. లంకానగరంలో ఎత్తైన భవనములు బారులు తీరి ఉన్నాయి. బంగారు వెండి స్తంభములతో ప్రకాశిస్తున్నాయి. ఆ ఎత్తైన భవన పైభాగములకు స్ఫటికములు మణులు అమర్చి ఉన్నాయి. హనుమంతుడు ఆ లంకానగరంను ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఇంత పెద్ద నగరంలో సీతను కనుక్కోవడం సాధ్యమా అని దిగులు పడ్డాడు హనుమంతుడు. ఆ నగరమంతా భయంకరమైన రాక్షసులు అనుక్షణం కాపలా కాస్తున్నారు. వారి కంటపడకుండా సీతను ఎలా వెతకడం అనే సందేహం పట్టుకుంది హనుమంతునికి. ఇంతలో చంద్రోదయం అయింది. చంద్రుడు తెల్లటి చల్లటి వెన్నెలను కురిపిస్తున్నాడు. లంకానగరంలో సీతను వెతకడానికి హనుమంతునికి సాయం చేయడానికా అన్నట్టు చంద్రుడు ఆకాశంలో పైపైకి వస్తున్నాడు. మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే చంద్రుణ్ణి చూశాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ రెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.